మహర్షి, తమరి కమండలం నుండి వెలువడిన కావేరీ నది జలాలు ఈ ప్రాంతాన్ని సస్యశ్యామలం చేస్తాయి. ఈ ప్రాంతం సిరి సంపదలతో తులతూగుతుంది. మహర్షి, ఈ పుణ్యజలాలను స్పర్శించగానే నాకు విద్యుద్ఘాతం తగిలినట్టు అనిపించింది.
శ్రీ గణేశ, రాబోయే పెను ప్రమాదానికి సూచనలా కనిపిస్తోంది.
ప్రమాదం పొంచి ఉంది. సాక్షాత్తు జగత్పిత అయిన మహాదేవుడి క్రోధాగ్ని నుండి జన్మించిన పెను ప్రమాదం.
ప్రపంచానికేదో మహాప్రళయం సంభవించబోతున్నదనడానికి ఇది సూచన.
మహర్షి, ఏమిటా మహాప్రళయం? ఎవరా మహాప్రళయానికి కారణం చెప్పండి మహర్షి.
మహాదేవుడి క్రోధాగ్ని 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 క్రోధాగ్ని.
మహాదేవ, అదే తమరి క్రోధాగ్ని.
నా క్రోధాజ్ఞ, దానివల్ల ఏదైనా దుష్పరిణామం సంభవించనుందా?
బ్రహ్మదేవా, మా స్వామి క్రోధాగ్ని అంటే అది లోక సంహారం చేస్తుంది. అందులో అనుమానించడానికేముంది?
తండ్రి గారి క్రోధాగ్ని ప్రపంచానికి నష్టం ఎలా కలిగిస్తుంది?
ప్రతి క్రియకి ఒక ప్రతిక్రియ ఉంటుంది. త్రినేత్రుడి క్రోధాగ్ని ఉత్పన్నమైందంటే ఏదో ఒక పరిణామం ఉండక తప్పదు.
మహాదేవుడికి నా అహంకారం వలనే ఇంత క్రోధం కలిగింది.
ఎవరో ఒక అఘోరి కోసం దేవేంద్రుడు తన మార్గాన్ని మార్చుకోవడం జరగని పని.
జరగని పని.
దేవేంద్రుడు తన దారిలో ముందుకు సాగుతున్నప్పుడు ఇతరులు వారి మార్గం నుండి తప్పుకోక తప్పదు. దేవేంద్రుడు తప్పుకోడు.
ఈ ప్రమాదానికి మూలం నా అహంకారం కాదు కదా?
నేను వచ్చినప్పటి నుండి మహాదేవుడికి నా అనుమానం గురించి చెప్పే ప్రయత్నం చేస్తూనే ఉన్నాను. కానీ అగస్త్య మహాముని ప్రకరణం వలన నాకు చెప్పే అవకాశమే రాలేదు. కానీ మహాదేవా, నా అనుమానమే గనుక నిజమైతే మాత్రం దాని పరిణామం దారుణంగా మారుతుంది. నాశనం, ఆ సర్వనాశనం జరగక తప్పదు.
బ్రహ్మదేవా, తమరు స్పష్టంగా చెప్పండి, తమరి అనుమానానికి కారణమేమిటి?
తమరి క్రోధాగ్ని మహాదేవా, అది వెళ్ళి కలిసింది సాగరంలోనే కావచ్చు. కాని ఇప్పటికీ తమరి యొక్క క్రోధాగ్ని శాంతించనే లేదు. నీరు ఇంకా అగ్ని ఒకే చోట కలిసి ఉండటం ప్రకృతికి విరుద్ధం. అందుకే నాకీ అనుమానం కలుగుతుంది మహాదేవా. తమరి క్రోధాగ్ని సముద్ర గర్భంలో విధ్వంసం సృష్టించే విచిత్రమైన ఆకారానికి తమరి క్రోధాగ్ని జన్మనిచ్చింది మహాదేవా. అదే మహాప్రళయంగా మారి మనందర్నీ ముంచివేయగలదు.
ఆ పెను ప్రమాదం ఏమై ఉండొచ్చు? దానిని త్రిమూర్తులు కూడా నివారించలేరా?
తండ్రి గారి క్రోధాగ్ని నుండి ఏదైనా ఉత్పన్నమైన పక్షంలో అది తప్పకుండా సర్వనాశనం చేస్తుంది.
మళ్ళీ మా స్వర్గలోకానికి ఏదో ఒక ప్రమాదం ముంచుకునేలా కనిపిస్తుంది. బ్రహ్మదేవుడి అనుమానమే నిజమైతే బ్రహ్మదేవుడు మాత్రమే మమ్మల్ని రక్షించగలడు.
ఈ అనూహ్య ప్రమాదం ఏదైనా సరే దాని మూలాలను కనిపెట్టి దానిని ముందే అరికట్టడం మంచిది.
బ్రహ్మదేవుడి అనుమానం నిజమో కాదో తెలియాలంటే నేను నా అంతరదృష్టితో ఆ ప్రమాదకర ప్రాణి ఏమిటో కనిపెట్టాలి.
మహాసంకటం పొంచి ఉన్న మాట నిజమే. బ్రహ్మదేవుడి అనుమానానికి తగిన కారణం ఉంది.
లేదు లేదు,
తమరే అంత బెదిరిపోయారంటే తమరికేదో భయంకరమైంది గోచరించి ఉంటుంది.
అత్యంత భయంకరమైనదే మహాదేవుని క్రోధాగ్ని దాల్చిన రూపం. సాగర గర్భంలో జనించింది.
సర్వశ్రేష్ఠ జలంధరుని నేను. జలంధరు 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 జలంధరు.
జలంధరుడా?
నా అనుమానం నిజమే మహాదేవా. ఎవరికి తెలుసు, తమరి క్రోధాగ్ని భయంకర పరిణామం సముద్రంలో పెరుగుతూ ఎంతటి విధ్వంసం కలిగిస్తుందో ఏమో.
మహాదేవుడి క్రోధాగ్ని ముందు ఎవ్వరూ నిలబడలేరు. అంటే ఈ జలంధరుణ్ణి ఈ జలంధరుణ్ణి ఏ ఒక్కరూ ఎదిరించలేరు.
నాకానందం కలుగుతోంది. నా చేతిలో అంతం కావడానికి వెతుక్కుంటూ వస్తోంది. నన్ను తప్పించుకున్నాననే ఆనందాన్ని మిగిలనివ్వను. నేను సర్వశ్రేష్ఠ జలంధరుణ్ణి. ఓటమిని అంగీకరించే ప్రసక్తే లేదు. చూసావా, పట్టుకున్నాను నిన్ను. నేను సర్వశ్రేష్ఠ జలంధరుణ్ణి. నా నుండి ఎవ్వరూ తప్పించుకోలేరు. ఇక నువ్వు నాతో పాటు రా.
నీ ప్రయత్నాలన్నీ వ్యర్థమే. ఈ సర్వశ్రేష్ఠ జలంధరుడి నుంచి తప్పించుకోవడం అనేది అసాధ్యము.
అద్భుతము, అత్యంత మనోహరమైన దృశ్యమిది. ఎంత ఆకర్షణీయంగా ఉన్నాడో.
ఆకర్షణలకు లోనయ్యేంత సమయం లేదు యువతి.
తను కనీసం నా వైపు కన్నెత్తి చూడనైనా లేదేమిటి? నన్ను, నా అందాన్ని తిరస్కరించడాన్ని సహించలేను నేను. ఓం శ్రీ విష్ణవే నమః. ఓం శ్రీ విష్ణవే నమః.
తను తను నన్ను చూసి ఎందుకు దరహాసం చేయలేదు? నన్ను చూసి కూడా చూడనట్లు ఎందుకు మొహం తిప్పుకున్నాడు? తను నన్ను ద్వేషిస్తున్నట్లెందుకు చూశాడు? ఎందుకు తనెందుకు తల తిప్పుకున్నాడు? ఇలా ఎందుకు జరిగింది ప్రభు? నేనొక సామాన్య విష్ణు భక్తురాలనా? ఓం శ్రీ విష్ణవే నమః. ఓం శ్రీ ఓం శ్రీ శ్రీ విష్ ఓం శ్రీ విష్ణవే. భక్తిపై నా మనసు ఎందుకు లగ్నం కావటం లేదు? వ్యర్థమీ తపస్సు. నేను తమరి నామజపం చేస్తూనే ఉన్నాను. నేను ఎవరినైతే నా భర్తగా భావించానో వారిని నా వైపు ఆకర్షించుకోలేకపోయాను. మరి నా విష్ణు భక్తికి లాభమేముంది? నారాయణ, తమరు నాకు సహాయం చేయాలనుకోకపోవచ్చు, లేదా తమరు సహాయం చేయలేకపోవచ్చు. ఇంతకాలంగా తమరు పూజించిన ప్రయోజనమేమిటి? ఒకవేళ నేను ఏదైనా చేయాలనుకున్నప్పుడు నా పద్ధతిలో ప్రయత్నించడమే మంచిది. అందుకే నేను తమరి భక్తి మార్గాన్ని త్యజించి నా సొంత మార్గాన్ని కనుగొంటాను. దీంతో అతను ఆకర్షించబడి నా వైపు తిరుగుతాడు.
రుచికరమైన ఆహారంతో పాటుగా నాకు తగిన ఆయుధంగా కూడా మారుతున్నావు.
ఎవరిది మధుర కంఠస్వరం నన్ను తన వైపుకు ఆకర్షిస్తోంది. ఈ వెలుతురు బహుశా అటు నుండే వస్తున్నట్టుగా ఉంది. ఒకసారి పైకి వెళ్ళి చూస్తాను. ఎవరి సుందరి ఆ ఒడ్డున నిలబడి తన మధుర సంగీతంతో నన్ను ఆకట్టుకుంటోంది. బహుశా ఈ సర్వశ్రేష్ఠ జలంధరుడు తనని కలవాల్సిన సమయం ఆసన్నమైనట్టుగా ఉంది. ఇప్పుడే కనపడింది, కాని అప్పుడే ఏమైంది? ఈ పాదాల గుర్తులు తనవే. ఇక్కడే ఎక్కడో ఉండుంటుంది. దాగుడు మూతలాడుతోంది నాతో. ఓహో, అక్కడున్నావా? తనకింకా తెలిసినట్టు లేదు. ఈ సర్వశ్రేష్ఠ జలంధరుడితో ఆటలాడితే దాని పరిణామాలు ఎలా ఉంటాయో.
అరే, ఇప్పుడేమైంది? సర్వశ్రేష్ఠ జలంధరుడితోనే దాగుడు మూతలాడుతున్నావా? నేనిప్పుడే నీ ఆట కట్టిస్తాను. భలే విచిత్రంగా ఉందే. వినిపిస్తూనే ఉంది కానీ కనిపించడం లేదేంటి? తను ఎవరైనా కావచ్చు, కానీ నా చేతుల్లోంచి తప్పించుకోలేవు. ఈ జలంధరుడు నీ దగ్గరికి రాబోతున్నాడు. ఈ సర్వశ్రేష్ఠ జలంధరుడు నీ దగ్గరికి రాబోతున్నాడు. నువ్వక్కడే ఆగు, దగ్గరికి రానివ్వు నన్ను. ఎవరు నువ్వు?
సంవత్సరాల తపస్సు కూడా కేవలం దుష్టశక్తుల కలయికతో నాశనమైపోతుంది. అందుకే మనం వాటికి దూరంగా ఉండాలి.